మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే, welcome to Mahathi Bhakti. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు న్యూమరాలజిస్ట్ నాగరాజు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వరకు కామాఖ్య అమ్మవారి ఉత్సవాలు జరగనున్నాయి. దాని గురించి మా ప్రేక్షకులకి వివరించండి సార్.
ఇక్కడ మనందరికీ దశమహావిద్యలు అనేటువంటివి ఒకటి తెలుసు. ఈ దశమహావిద్యల్లో ముఖ్యమైనటువంటి ప్రాంతం ఈ రోజున ఆ దశమహావిద్యలు నడుస్తున్నటువంటి ప్రాంతం, ఇది తాంత్రికమైనటువంటి పద్ధతుల్లో నడుస్తున్నటువంటి ప్రాంతం కామాఖ్య. ఈ కామాఖ్యలో ఉన్నటువంటి అమ్మవారు, అక్కడ లోపల ముగ్గురు అమ్మవార్లు ఉంటారు. షోడశి, కమల, అలాగే రాజశ్యామలగా చెప్పుకునేటువంటి మాతంగి. ఈ ముగ్గురు కూడా ఆలయంలో ఉంటారు అన్నమాట. అయితే ఇక్కడ రేపు ఇరవై ఒకటిని ఇరవై రెండు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదో తారీఖు దాకా, అంటే ఐదు ఐదు రోజుల పాటు, ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు అనమాట, ఐదు రోజుల పాటు జరిగేటువంటి మేళా అంటారు. అక్కడ మనం ఇక్కడ మనం మహోత్సవాలు ఉత్సవాలు అంటాం కదా, అక్కడ మేళా అంటారు. ఈ మేళాని అంబ అంబాబాచి, దాన్ని వీళ్ళు అంబుబాచి అని అని పిలుస్తారు. ఏమిటంటే ఇక్కడ ప్రకృతిని తల్లిగా మనం భావించి పూజిస్తూ ఉంటాం. ఈ ప్రకృతి యొక్క స్వరూపాన్ని అక్కడ మన వాళ్ళు స్త్రీ రూపంలో, మనందరం మనుషులం కాబట్టి పుట్టుక అనేది మనిషి ఎక్కడి నుంచి పుట్టాడన్నది తెలుసు కాబట్టి ఆ స్వరూపాన్ని అక్కడ పూజిస్తారు. అందుకని అది కామాఖ్యగా చెప్పబడింది. ఈ దక్షయజ్ఞంలో అమ్మవారి యొక్క అష్టాదశ పీఠాల్లో కూడా అమ్మవారి యొక్క గుప్త భాగాన్ని అక్కడ పడిందని, ఆ పడినటువంటి ప్రాంతం అష్టాదశ శక్తి పీఠంతో పాటుగా ఈ దశమహావిద్యల్లో ఉన్నటువంటి కామాఖ్యలో ఇక్కడ జరిపిస్తారనమాట. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి దీనిలో ముందు ఈ ఐదు రోజులు గుడిని క్లోజ్ చేసేస్తారు. ఎలా అంటే కొన్ని టన్నుల క్లాత్ పెట్టి, అంటే ఋతుస్రావము అనేది మనందరికీ తెలుసు, ఆడవాళ్ళకి ఋతుస్రావం ఎలా అవుతుందో అలాగే అక్కడ తల్లికి ఋతుస్రావం అన్నటువంటి పండుగని అంబుబాచి మేళాగా నిర్వహిస్తారు. ఇక్కడ కొన్ని టన్నుల క్లాత్, తెల్లటి క్లాత్ని అక్కడ పెడతారు. అది ఐదు రోజుల తర్వాత గుడి తెరిచేసరికి ఎర్రగా మారుతుంది. దీనివల్ల అమ్మవారి యొక్క ఋతుస్రావం జరిగినట్టుగా వీళ్ళందరూ భావన చేసి ఆ క్లాత్ని ప్రసాదంగా తీసుకుంటారు, చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వచ్చిన వాళ్ళందరూ. అయితే ఇక్కడ ఒకప్పుడు ఏమిటంటే గొప్ప గొప్ప తంత్రవేత్తలు, అలాగే ఆధ్యాత్మికవేత్తలు, మెడిటేషన్ చేసుకునేవాళ్ళు, ఆ భక్తి మార్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దాదాపుగా ఒక పది లక్షల మంది వరకు ఆ నీల పర్వతం మీద ఉంటారు. ఈ ఐదు రోజులు చాలా గుప్తంగా దాగి ఉన్నటువంటి చాలామంది సిద్ధులు కూడా అక్కడ ఉంటారని మన వాళ్ళందరి విశ్వాసం. దీనివల్ల అక్కడికి వెళ్ళటం ద్వారా ఆధ్యాత్మిక శక్తి లేదా అక్కడ ఉన్నటువంటి మనకున్నటువంటి కష్టం నష్టం అమ్మవారు తీరుస్తుందని నమ్ముతారు.
ఉమ్.
ఇది మామూలుగా జరుగుతున్నటువంటి తంతు. అక్కడ ఈ క్లాత్నే ప్రసాదంగా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటారు.
ఉమ్. ఇంట్లో పెట్టుకుంటాం. ఉమ్.
కానీ అదే చెప్పబోతున్నాను, ఇది గమనించాల్సిన విషయం ఏమిటంటే దానికి కారణం ఉన్నది.
మనమైతే ఇంట్లోకి రానివ్వము ఆ క్లాత్. ఉమ్.
ఈ ఐదు రోజులు అమ్మవారి గుడి మూసేశారు కదా, అంటే ఆమెకు రెస్ట్ ఇచ్చారు అంతే కదా.
ఉమ్. అవును.
మరి మన స్త్రీకి కూడా రెస్ట్ ఇవ్వటం కోసం ఆ రోజున ఏం చేసేవాళ్ళంటే ఇంటి నుంచి ఇంటి పనుల నుంచి ఈ ఐదు రోజులు వాళ్ళు బలహీనంగా ఉంటారు, రక్తస్రావం జరుగుతూ ఉంటుంది.
ఉమ్.
మనకు ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కాబట్టి బోలెడంత పని ఉండేది కాబట్టి ఈ పని వాళ్ళు చేయలేరన్న ఉద్దేశంతో వాళ్ళని ఒకవేళ చూస్తే పని చెప్తారు మన వాళ్ళు, అయ్యో అత్తగారు చెప్పారే కదా అని చెప్పి గబగబా వచ్చేస్తుంది ఆమె.
అవును. అవును.
ఆమెకు బాగాలేకపోయినా ఆ రోజుల్లో ఏంటంటే ఈ రోజు ఉన్నటువంటి సరైన వసతులు ఆ రోజులు ఉండేవి కాదు.
ఉమ్. ఉమ్.
ఈ రోజున చాలా రకాలైనటువంటి నాప్కిన్స్ కానీ రకరకాలైనటువంటివి ఈరోజు అందుబాటులో ఉన్నాయి.
అన్నీ అందుబాటులో.
కానీ ఆ రోజున వాళ్ళకి సరైన వస్త్రాలు కూడా అందుబాటులో ఉండేవి కాదు.
ఉమ్.
దాని వలన వాళ్ళని దూరంగా ఒక గొడ్ల చావిట్లోనో వాళ్ళకున్న ప్రదేశాల్లోనో ఉంచేవాళ్ళు.
అవును.
ఇది తర్వాత తర్వాత కాలంలో మన వాళ్ళ చాదస్తం వల్ల అది తాకకూడదు, ముట్టకూడదు.
ఉమ్.
ఇప్పుడు తల్లిని బిడ్డ పోయి తాకదా? పాలిచ్చే తల్లి ఉంటుంది, ఆమె ఋతుస్రావం అవదా?
అవును.
ఆ బిడ్డెళ్ళి తాకదా?
కాదా?
మన చాదస్తాలు ఇవన్నీ కూడా. కాబట్టి ఇక్కడ అమ్మవారి యొక్క శక్తిని, అంటే ఒక స్త్రీ యొక్క శక్తి, ఒక శక్తి ట్రాన్స్ఫర్మేషన్గా ఆడవాళ్ళ యొక్క శక్తి ఆ గుప్త స్థానంలోనే ఉంటుందని శాస్త్రం చెప్తుంది.
ఉమ్. ఉమ్.
ఆ విధంగా ఆ ఋతుస్రావం అయినటువంటి క్లాత్ని పవిత్రంగా మనం భావించినప్పుడు మన ఇంట్లో స్త్రీ కూడా మనకు పవిత్రమే కదా.
ఉమ్. అవును.
వాళ్ళ యొక్క ఆరోగ్య దృష్ట్యా వాళ్ళు చేసినటువంటి పని అది. ఇంకా పోతే అక్కడ ఉన్నటువంటి లాజిక్ ఏమిటంటే ఆ ఎర్రగా మారటానికి గల కారణం అంటే నేను భక్తిగా చెప్పాలా, అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాన్ని చెప్పాలి కాబట్టి చెప్తున్నాను.
ఉమ్. ఉమ్.
మనకున్న నమ్మకం గొప్పది, అందులో ఎటువంటి సందేహం లేదు.
అవును.
కాకపోతే ఆ నమ్మకం వెనుకున్నటువంటి సైన్స్ కూడా మనం అర్థం చేసుకోవాలి ఈ కాలానుగుణంగా. ఎందుకంటే ఎప్పుడు మూడు వందల అరవై రోజులు కూడా కామాఖ్యలో ఏదైతే గుప్త భాగం, అలాగే మాతంగి స్వరూపం, అలాగే కమల స్వరూపం ఏదైతే కామాఖ్య గుడిలో ఉన్నవో ఆ గుడిలో నిత్యం వాటర్ ఉంటాయి వాటర్ ఉంటాయి దానికి కారణం ఏమంటే అక్కడ బ్రహ్మపుత్రా నది ప్రవహిస్తూ ఉంటుంది, ఆ నీటి ఊట ఇక్కడ ఉంటుంది.
ఉమ్. వాటర్ ఉంటుంది. ఉమ్. ఉమ్.
అయితే ఆ కొండల మీద ఈ సీజన్లో వర్షాలు పడటం వల్ల అక్కడ ఉన్నటువంటి వాటరు కింద
ఉమ్.
చేరి ఎర్రగా మారటం వల్ల, ఆ నీటి ఊట మీద ఈ గుడ్డలు పెట్టడం వల్ల మరీ రక్తం కలర్లోకి ఏం రాదు, మట్టి కలర్లోకి వస్తుంది క్లాత్.
ఓకే.
కానీ తర్వాత వీళ్ళందరూ ఏం చేస్తారంటే అక్కడ ఉన్నటువంటి పాండాలు అంటారు, వీళ్ళందరూ డబ్బుల కోసం మన వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళందరికీ డబ్బులు మరిపించేశారు బాగా. సౌత్ నుంచి వస్తున్నారంటే కనీసం లక్ష రూపాయలని లాగేస్తారు. ఎందుకంటే నా కళ్ళతో నేను స్వయంగా చూసింది మీ అందరికీ చెప్తున్నాను. అక్కడ సిల్క్ ఎర్రటి క్లాత్ని కట్ చేసి చిన్న చిన్న పీలికలుగా చేసి ఇది అమ్మవారి ప్రసాదంగా అని చెప్పి మనల్ని మోసం చేస్తూ ఉంటారు. ఇది అక్కడ జరుగుతున్నాడు. కనీసం మంత్రోచ్చారణ కూడా స్పష్టంగా పలకలేనటువంటి వాళ్ళు అక్కడ ఉంటారు. మీరు వెళ్ళి గమనించవచ్చు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే మన నమ్మకం, విశ్వాసాన్ని మీరు అక్కడ ఉంచుకోండి, తప్పేం లేదు. అక్కడ బలులు జరుగుతాయి, పెద్ద పెద్ద దున్నపోతుల దగ్గర నుంచి పావురాళ్ళ వరకు జంతు బలులు అక్కడ జరుగుతూనే ఉంటాయి, మన కళ్ళ ముందే జరుగుతూ ఉంటాయి. ఒకప్పుడు పూర్వం మనందరికీ కూడా జంతు బలులు అనేటువంటివి ఉండేవి. ఎందుకంటే వీళ్ళందరూ ఆదివాసీలుగా ఉండి ఆహారం కోసం భగవంతుని పేరుతో, ఆ ప్రాణం తీస్తే పాపం వస్తుందని భగవంతుని పేరుతో దాన్ని వధించి ఆహారంగా అమ్మవారికో లేకపోతే అయ్యవారికో లేకపోతే అక్కడున్న చెట్టుకో పుట్టకో నైవేద్యంగా పెట్టి దీన్ని వీళ్ళు స్వీకరించేవాళ్ళు.
దాన్ని స్వీకరించు ప్రసాదం.
ఇది ప్రసాదంగా ఇది జరుగుతున్నటువంటి నిజమైనటువంటి తత్వం. అయితే ఇక్కడ ఏమిటంటే ప్రాణం తీసే హక్కు ఎవరికి లేదు. ప్రాణం తీసి ప్రాణం తినే హక్కు తల్లిగా ఉంటే ఆ తల్లి మనకు అవసరం లేదు.
అవును.
ఇది మనం ఆలోచించవలసింది. అందుకని ఆ తర్వాత కాలంలో విశ్వామిత్రులు వారు ఈ నరబలులు కూడా ఆపి ఆయన మనకున్నటువంటి గుమ్మడికాయ కూష్మాండము అంటాం, దాని బలి, తర్వాత చెరుకును కూడా ఇక్షు అంటారు, ఇక్షుకండము అంటారు దాన్ని, అంటే దానికి కూడా ప్రాణం ఉందని, అంటే ఒక చెరుకు గడకు కూడా ప్రాణం ఉంది, అలాగే ఈ గుమ్మడి గింజల్లో కూడా ప్రాణం ఉంది. కాబట్టి దీన్ని శాంతి పూజగా వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఈ గుమ్మడికాయని బలి అనేటువంటి దాన్ని అంటే కట్ చేయటం వల్ల దానికి ఆ సమానమైన ఫలితం వస్తుందని చెప్పారు.
కట్ చేయి.
కానీ ఈ రోజుకు కూడా మూర్ఖంగా తినటం కోసం అక్కడ తినేదేమి ఉండదు, నరికేసి ఆడ వదిలేస్తారు, అక్కడున్న పాండాలు తింటారు. నిజం చెప్తున్నాను, మద్యం తాగుతారు. ఎందుకంటే పంచ పంచమకారాలు అంటారనమాట. మద్యము, మాంసము, మైథునము, మంత్రము, అలాగే ముద్ర అనేటువంటి ఐదు రకాలైనటువంటి మకారాలు అక్కడ ఉంటాయి. దానివల్ల ఇక్కడ ఉన్నటువంటి మన వాళ్ళు చాలామంది అక్కడ ఏదో అద్భుతాలు ఉన్నాయనుకోవటం చాలా మూర్ఖత్వమైనటువంటి పని. మీ అందరికీ నేను చెప్తాను, మీ నమ్మకాన్ని నేను కాదని నేను చెప్పను, నేను చూసింది మీకు చెప్తున్నాను.
కామాఖ్య అనేటువంటి పేరు ఏదైతే ఉందో కామ్యములు తీర్చగలిగే దేవత. అలాగే కామాక్షి దేవత కూడా ఉంది. తన కంటి చూపుతోనే మనకి మన కామ్యములు తీర్చగలిగే తల్లి మనకి కంచిలో ఉంది, కంచి కామకోటి పీఠంలో. మీరు అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు మీ కామ్యముల కోసం. ఇక్కడున్న కంచి కామకోటి పీఠంలో ఉన్న అమ్మవారిని సేవించిన, కామాఖ్యలో మీరు అమ్మవారిని సేవించిన ఒక్కటే, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మనకు ఉన్నటువంటి దశమహావిద్యల్లో మీరు చూస్తే ఒక స్త్రీని బాలా త్రిపుర సుందరీదేవిగా, అంటే పసిబిడ్డని మన ఇంట్లో అమ్మవారి స్వరూపంగా చూస్తూ, వయసు వచ్చినటువంటి ముసలి వాళ్ళని ధూమావతీదేవిగా, అంటే వయసులో ఉన్న చిన్న బిడ్డ దగ్గర నుంచి మన వాళ్ళందరూ కూడా యుక్త వయసు వచ్చే లోపుగా కుమారీ పూజ అని చేస్తారు.
అవును.
ఆ కామాఖ్యలోనే చూశాను ఇవన్నీ కూడా. చిన్న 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 పిల్లలను కూర్చోబెట్టి ఆమె దేవతగా భావించి ఆ గుడి బయట చాలామంది చిన్న బిడ్డలను కూర్చోబెట్టి ఆ బిడ్డకి పాదాలకి నమస్కరిస్తారు.
కుమారి పూజ.
ఆ తర్వాత మాలలు వేసి దీపాలు పెట్టి ఆ పిల్లల్ని దేవతగా భావించి వాళ్ళకి ప్రణామం చేస్తారు, వాళ్ళకి వస్త్రాలు అవన్నీ సమర్పిస్తారు, దక్షిణ సమర్పిస్తారు.
ఓకే.
చివరికి అది కూడా బిజినెస్ అన్నమాట. కాబట్టి మన భక్తి ఎవరికి హాని కలగకూడదు. నిజం తెలుసుకోవాలా, మన భక్తి మనతోనే ఉండాలి. నవవిధమైనటువంటి భక్తిలో నువ్వు ఏ విధమైన భక్తితో అయినా సరే భగవంతుణ్ణి సేవించమని చెప్పారు. భగవంతుడు నీ దగ్గర నుంచి అడిగేది ఏమిటంటే, రెప్పపాటు కాలమైన నీ మనసుని నా మీద నిలుపు అని. అంతే తప్ప నువ్విచ్చే బలుల వల్లనో లేకపోతే నువ్వు ఇచ్చేటువంటి ప్రసాదాల వల్లనో అక్కడ భగవంతుడి యొక్క సంతృప్తి, ఎందుకంటే భగవంతుని స్వరూపం ఎలా ఉంటుందో ఇంతవరకు ఎవరికీ తెలియదు. ఇది పరమసత్యం. అది ఎలా చెప్పగలరు గురుగారు మీరు అని అంటే, పోతన భాగవతం చదవండి.
పోతన భాగవతం.
పోతనామాత్యుల వారు భాగవతంలో గజేంద్ర మోక్షంలో మొదట కలడు కలడనేవాడు కలడో లేడో అని మొదలుపెట్టి, అదే పోతన భాగవతంలో నరసింహావతారంలో ఎక్కడ రాని హరి అని అడిగినప్పుడు ప్రహ ప్రహ్లాదుని హిరణ్యకశిపుడు అందుగలడెందు లేడని సందేహం వలదు చక్రి సర్వోపగతుండని చెప్పినాడు. అంటే అసలు ఉన్నాడో లేదో దగ్గర నుంచి ప్రతి అణువునందు ఉన్నాడనేంతవరకు అక్కడ చెప్తారు.
అవును.
ఎలా ఉన్నాడో చెప్పలేదు. నువ్వు మనిషివి కాబట్టి, నీ మనిషి స్వరూపం ఉంది కాబట్టి నీకు మనిషిగానే చెప్పటం జరిగింది. అందుకనే చెప్తారు, ఈ లోకంబులు లోకేశులు లోకజనులు సర్వం నాశనం అయిపోయినా కూడా అక్కడ ఒక పెద్ద చీకటి, అంటే ఇక్కడ ఉన్నటువంటి లోకాలు మనుషులు అందరూ నాశనం అయిపోతారు ఒక రోజుకి.
ఓకే.
అంటే మొత్తం మొ ప్రపంచం కాదు, విశ్వంలో ఉన్నటువంటి ప్రతిదీ, పుట్టిన ప్రతిదీ కూడా విశ్వంలోకి లయమైపోతుంది.
ప్రపంచం అంతా అంతరించు విశ్వంలో.
అయిపోయినప్పుడు మొత్తం చీకటే ఉంటుంది. ఎంత చీకటి అంటే నువ్వు చూడటానికి కూడా కనపడనంత చీకటి. దాన్ని పెన్ చీకటి అని రాస్తాడు ఆయన. ఆ చీకటి వెనకాల ఏకాకృతితో ఎవడైతే వెలుగుతూ ఉంటాడో వాడిని నేను సేవించదని అన్నాడు. ఎవడు వాడు? ఎక్కడ వాడు అంటే అన్నిటా ఉన్నాడు.
నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, సర్వాంతర్యామి అయి ఉన్నాడు.
ఉమ్.
కాబట్టి నువ్వు ఎలా చూస్తే నీకు అలా కనపడతాడు.
అవును.
అమ్మ అనుకుంటే అమ్మ, అయ్య అనుకుంటే అయ్య. నువ్వు ఎలా కావాలో అలా భగవంతుణ్ణి సేవించవచ్చు. భగవంతుడు ఒక్కడే.
ఉమ్.
కాకపోతే నీ యొక్క దృష్టి అంటే నీకు ఒక ఆకారం గోచరించినప్పుడు, నువ్వు ఒక ధ్యానం లేదా ఒక దృష్టి పెట్టుకున్నప్పుడు, నీకు ఒక ఆకారం గోచరించినప్పుడు ఆ ఆకారాన్ని, స్వరూపాన్ని పూజించారు.
ఉమ్. ఉమ్.
అందువల్ల మన ఇంట్లో ఉన్న దేవతని అంటే ఆడపిల్లల్ని దేవతా స్వరూపంగా చూడమని చెప్పారు.
ఉమ్.
అందుకనే స్త్రీకి భారతీయ సాంప్రదాయంలో అంత గొప్ప గౌరవాన్ని కలిగించడానికి గల కారణం స్త్రీ అంటే ఆట వస్తువు కాదు, ఆదిశక్తి అని.
ఉమ్.
కాబట్టి కుమారి పూజ దగ్గర నుంచి బాలా త్రిపుర సుందరీదేవి దగ్గర నుంచి సరస్వతీదేవిగా, అంటే యుక్త వయసు వచ్చాక చదువుకోవాలి, తర్వాత పెళ్లి చేస్తే గృహిణిగా, ఆ తర్వాత ఆమె గృహలక్ష్మిగా, ఆ తర్వాత తల్లి బిడ్డల్ని కాపాడే కాళిగా, దుర్గగా, చివరికి వృద్ధాప్యంలో ధూమావతిగా.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. దుర్గ. ఉమ్. ఉమ్.
ముసలి వాళ్ళని చూడండి మీరు, ఇంటి దగ్గర కర్ర పట్టుకొని ఎవరిని రానియకుండా ఒక చాటతో, ఇంట్లో చాటతో అన్నీ నేముతూ, అంటే బియ్యం, ఉప్పులు, పప్పులు అన్నిటినీ కరెక్ట్ చేస్తూ, కా వాటిని ఎండబెట్టి అక్కడ కూర్చొని చాట చీపిరి పక్కన చిమ్ముకోవటానికి ఒక కర్ర.
అవును. కాపలాగా. అవును. ఉమ్. ఉమ్. సరే.
ఆవిడ ఆయుధాలు కూడా అవే.
అంతే.
ధూమావతి కూడా చీపిరి చాటే.
ఉమ్. ఓకే.
వృద్ధాప్యమైనటువంటి స్వరూపం.
ఉమ్.
బిడ్డల్ని కంటికి కాపలా కాసేది మనందరం పనులకు వెళ్తే ఇంట్లో ఉన్న ముసలివాళ్ళని అర్థం.
లేదు.
ఆ విధంగా మనందరినీ కాపాడేది మన ఇంట్లో ఉన్నటువంటి బిడ్డల్ని శక్తి స్వరూపంగా చూడండి. ముసలి వాళ్ళ వరకు మీరు బయటికి వెళ్ళి దేవుణ్ణి పూజించడం కాదు, ఈ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీని గౌరవించండి, ఆడబిడ్డని ప్రేమించండి.
ఉమ్. ఉమ్. ఇంట్లో ఉన్న వాళ్ళు. ఉమ్.
ఇలా మొత్తం మనకి దశమహావిద్యల్లో స్త్రీ స్వరూపాన్ని అద్భుతంగా మనకు చెప్పడం జరిగింది.
ఉమ్. ఉమ్.
కానీ ఇది మన వాళ్ళకి అర్థం కాక, ఎందుకంటే మనిషికి ఉన్నటువంటి పురుషాధిక్య సమాజంలో స్త్రీని వంటగదికి పరిమితం చేసి ఇది తప్పు అది తప్పు అని చెప్పినప్పుడు అదే స్త్రీ స్వరూపాన్ని అంబుబాచి మేళతో అదే ఋతుస్రావం పండుగ చేస్తూ ఆ ఋతుస్రావాన్ని మాత్రం వీళ్ళకు అనుకూలంగా అది చాలా గొప్పది ఎలా అయింది?
అవును. ఉమ్. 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 అవును.
ఋతుస్రావం అవ్వకపోతే నువ్వు పుట్టవరా నాయన.
అవును.
మరి అది అలాంటప్పుడు అపవిత్రం ఎలా అవుతుంది ఆ స్త్రీ?
ఉమ్.
రెస్ట్ ఇవ్వటం కోసం చేసినటువంటి గొప్ప ప్రక్రియ అంతే తప్ప ఆడవాళ్ళని కించపరచడం కోసము కూడా కాదు.
ఉమ్.
తర్వాత కాలగమనంలో ఈ పురుషాధిక్య సమాజంలో ఉన్న మనుషులు స్త్రీని ఆదిశక్తిగా చెప్తూనే ఆట వస్తువుగా చూడటం వల్ల జరిగినటువంటి విధ్వంసం అంతే తప్ప ఇంకొక రకమైనటువంటిది కాదు.
అవును.
ఈ అంబుబాచి మేళ ఎంత గొప్పదో మన ఇంట్లో మనకి తెలిసి మన స్త్రీ ఋతుస్రావం అయినప్పుడు వాళ్ళకి మనం సేవ చేయాలి, రెస్ట్ ఇవ్వాలి అన్నది గుర్తు పెట్టుకుంటే, ఇప్పుడు మరి ఐదు రోజులు గుడి ఎందుకు మూసారు?
ఉమ్. ఉమ్.
మేమాకండి, ఎప్పుడు నీళ్ళు ఉంటాయి అక్కడ.
ఉమ్.
అంతే.
ఎప్పుడూ ఉంటాయి. నేను ఎప్పుడూ నేను నాకు తెలుసు, ఎందుకంటే నేను వెళ్ళాను, చూశాను కాబట్టి నాకు తెలుసు. ఒకటికి రెండు సార్లు వెళ్ళాను, అక్కడ ఉన్నదంతా చూశాను, ఏమేమి గుళ్ళు ఉన్నాయి, దశమహావిద్యలు ఏమేమి చేస్తారు, అక్కడ ఒక నాలుగు రోజులు ఉండి అసలు ఎందుకు ఏమిటి అన్నిది విచారణ చేయకపోతే నేను చెప్పలేను. కాబట్టి ఇదంతా మీరు ఎందుకు చెప్తున్నానంటే భక్తి అన్నది ప్రధానమైనటువంటిది. వెళ్ళాలా లేదన్నది మీ ఇష్టం అంతే తప్ప, కానీ అక్కడ ఉన్నటువంటిది అక్కడ శక్తి ఉందా లేదా అంటే మీరు వెళ్ళి ఫీల్ అయితే ఉంటుంది, ఫీల్ అవ్వకపోతే ఏమి ఉండదు.
అంతే.
ఏదైనా సరే మన మనస్సుని భావన చేయటం ద్వారా కలిగే ఒక శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి నీతో ఉంటుంది. నువ్వు నమ్మేటువంటిది విశ్వాసం ఎంత గొప్పది అంటే ఈ ప్రపంచంలో దాని ముందు ఏదైనా ఓడిపోతుంది. అందుకనే నీకు నీ మీద నీకు నమ్మకం ఉండాలి నాన్న అని చెప్తారు మోటివేషన్ చేసేటువంటి ఒక సైకియాట్రిస్ట్ కానీ ఇంకెవరైనా సరే. నిన్ను నువ్వు నమ్ము, ఎందుకంటే నీకంటే మంచి మిత్రుడు ఈ ప్రపంచంలో ఇంకెవరు ఉండరు.
ఎవరు లేరు.
నీకు నువ్వే మంచి మిత్రుడివి. ఎందుకంటే నీకున్నటువంటి కామ్యములు కానీ, నీకున్న ఆలోచనలు కానీ, నీకుండే సంఘర్షణ కానీ నీలో నుంచి నీకే సమాధానం పుడుతుంది తప్ప బయట నుంచి ఎక్కడ సమాధానం దొరకదు.
అవును.
కాబట్టి ఈ విధంగా మనం నమ్మితే నీకు శక్తి లభిస్తుంది. అందువల్ల ఈ ప్రకృతిని స్త్రీ స్వరూపంగా భావించి అక్కడ తల్లి స్వరూపంగా చెప్పబడినటువంటిది ఇక్కడ జరిగే ఈ ఐదు రోజులు పండుగ ఏదైతే ఉందో కొన్ని లక్షల మంది యొక్క విశ్వాసం. కాబట్టి
చాలా బాగా చెప్పారు గురుగారు. అంటే కామాఖ్య అమ్మవారి అంబుబాచి మేళా అనేది చాలామందికి తెలియకపోవచ్చు. చాలా చక్కగా వివరించారు. నమస్కారం గురుగారు.
నమస్తే.